హాయ్ అండి, నేను మీ సుజాత. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు బొబ్బర్లతోటి వడలేసుకుందామండి. ఇవిగోండి బొబ్బర్లు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ మిక్సీ పట్టానండి. నైట్ అంతా నానివి ఇవి మంచిగా వస్తాయి బొబ్బర్లు. ఇప్పుడు ఒక కప్పు బొబ్బర్లు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి ఒకసారి వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలండి. మార్నింగే చూసిపిస్తాను మీకు చక్కగా నాని ఇవి. మనకి ఈ బొబ్బర్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఒక పక్కన పెట్టుకున్నానండి. ఈ వాటర్ అంతా వాడిపోవాలండి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. బొబ్బర్లు వేసుకోవాలంటే పిండి పొడి పొడిలాడుతూ ఉండాలి. మనం మిక్సీ పట్టింది వాటర్ అంతా పోవటం కోసం నేను ఈ జాలీలో వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉంచితే వాటర్ అంతా పోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ బొబ్బర్లు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కూడా వాటర్ వేయకూడదు. నేను ఇప్పుడు సన్నగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ తరిగాను. ఇవిగోండి పిండిలో ఇప్పుడు వేసుకుందాం ఇవి. ఇప్పుడు బొబ్బర్లకి మనం రెడీ చేసుకుందాం పిండి. అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా తరిగేసాను, శుభ్రంగా కడిగేసి. అందుకనే ఇలా చెంచమ్మగా ఉంటుంది. మనం ఆరటానికి టైం లేదు మనకి ఇక్కడికి, మార్నింగ్ టిఫిన్కి కదా. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా, ఈ కరివేపాకు కూడా చిన్న చిన్న చీలికల్లాగా చేసుకుని వేసుకుందామండి. ఈ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు గుమగుమలాడిపోతుంది. ఇలా ఫ్రెష్ అయితే ఎప్పటికీ మనకు ఫ్రెష్ దొరకవు అనుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పావు స్పూను గరం మసాలా వేసుకుందాము. అలాగే తగినంత మనం చేసుకునే దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నామంటే మనకి టేస్ట్ ఖరాబ్ అవుతుంది. మనం చూసుకుని ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం టేస్ట్ చేయొచ్చు. టేస్ట్ చేసి చప్పగా ఉందంటే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. మనం చూసినప్పుడే మనకు సరిపోతుంది, వేసిన సాల్ట్ సరిపోతుంది. అలాగే ఒక్క స్పూను బియ్యం పిండి వేసానండి. ఇవి క్రిస్పీగా రావటం కోసం. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువైతే చెమ్మ అవుతుంది కదా, అటువంటప్పుడు మనం కొంచెం బియ్యం పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయిందండి, వేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ మనం వేరేలా పిండి కలుపుతాను, అప్పుడు చూపిస్తాను. అవి మనకి చికెన్ కూర లేకుండా తినడం కోసం అలా చేశాను. ఇవైతే చికెన్ కూరలోకండి. ఇప్పుడు ఇలా వేసుకుందాము. ఎందుకంటే పసుపు కారం ఏమీ వేయలేదు. మనం మామూలుగా తినే పళ్ళమైతే పసుపు కారం నెక్స్ట్ మీకు రెండోసారి వేసినప్పుడు చూపిస్తాను. ఇవి ఆయిల్ బాగా కాగినియండి, బాగా వేడవ్వాలి. నెక్స్ట్ మనం సిమ్లీలో పెట్టుకోవాలి, లేదంటే పైన మాడిపోతాయి, లోపలేమో ఉడకవు. అందుకని మనం ఫస్ట్ హైలో పెట్టేసుకుని గ్యాస్ బాగా వేడైన తర్వాత ఆయిల్ మనం వేసుకుని ఈ వడ అప్పుడు గ్యాస్ సిమ్లీలో పెట్టేసుకోవాలండి. లేదంటే పైన మాడిపోతాయి, లోపలేమో ఉడకవు. అందుకని అలా వేసుకోవాలి. ఇవి రెడీ అయిపోయినాయండి. ఇవి తీసేసుకుని మనం నెక్స్ట్ ఇంకొక ఆయ వేసుకుని అదే ఆయా ఇంకొకసారి వడ వేసుకుందాం. ఇవి కూడా తీసేసుకున్న తర్వాత మా వారికి చికెన్ కాంబినేషన్లో వడ తినాలి, నాకు వడ చేయమన్నారు. చికెన్ కాంబినేషన్ అయితే మీకు గారి చేస్తానండి అన్నాను. అబ్బబ్బే వద్దు, నాకు బొబ్బర్లతో చేసిన వడ కావాలి అని అన్నారు. అందుకని చూసారా పిండి ఎలా ఉందో వైట్ కలర్లో. మనకు పచ్చిమిర్చి వేసాం కానీ కారము పసుపు అవి ఏమి వేయలేదు, ఎందుకంటే చికెన్ కాంబినేషన్కి ఇలా వేసుకుంటే బాగుంటుంది అనేసి వేయలేదండి నేను. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేను నెక్స్ట్ కలుపుతాను, ఎందుకంటే ఇవి మా వారికి స్పెషల్, మనం కూడా తినాలి కదా, మనకు నచ్చినట్టు మనం కూడా. ఇది ఎంత ఏముందంటే పెద్ద మనకు కావాల్సినట్టు కొంచెం పిండి కేటాయించుకుంటే సరిపోతుంది. ఆయనకి నచ్చినట్టు ఆయనకి చేసి పెట్టినట్టు ఉంటుంది, మనం తినం కాబట్టి నాకు నచ్చినట్టు నేను చేసుకున్నట్టు ఉంటుంది అనేసి ఇప్పుడు ఆయనకి మట్టుకి ఇవి రెడీ అయిపోయినాయి అండి, తీస్తున్నాను. చక్కగా ఏగిపోయినాయి. ఇలా ఏగాలండి వడ. రెండోసారి కూడా వేసుకుంటారు. వేసే పని లేకుండా మనం ఒక్కసారి వేసుకోవాలంటే వేసినప్పుడు ఆయిల్ బాగా కాగాలి, నెక్స్ట్ సిమ్లీలో పెట్టుకోవాలి. అప్పుడు ఇంకొకసారి వేయవసరం లేదు, ఒక్కసారి వేస్తే సరిపోతుంది అప్పుడు. లేదంటే ఒకసారి తీసేసి అప్పుడు మళ్ళీ రెండోసారి వేసుకో. ఇప్పుడు మా వారికి స్పెషల్ వడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ నేను నాకు కావాల్సినట్టు నేను కొంచెం పసుపు కొంచెం కారం కూడా వేసుకుని కొద్దిగా ఇంకా మసాలా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి చికెన్ కాంబినేషన్ ఏమి తినను కాబట్టి అలా కలిపి రెడీ చేసుకున్నాను పిండి. ఇందాక మీకు చూపించాను కదా, అది ఎంత వైట్ కలర్లో ఉంది. ఇప్పుడు చూడండి, పసుపు కారం ఇవి కలిపాను, కొద్దిగా మసాలా కూడా కలిపానండి. ఇవి కలర్ మీకు తెలుస్తుంది కదా. ఇవి ఇప్పుడు రెండు రెండవ రకం పిండి అనమాట. ఈ వడకి ఇలా వేసుకుందాం. ఎలా అయినా వేసుకోవచ్చు, మీకు అలా నచ్చితే అలా వేసుకోవచ్చు, ఇలా కావాలనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు అండి. కలిపిన పిండి, ఈ ఆయిలు, గ్యాస్ మీద ఉన్న ఆయిలు పిండి రెండు చూపించడానికి నాకు వీడియో కంఫర్ట్గా లేదండి, అందుకని మీకు పిండి చూపించడానికి వీలు అవ్వట్లేదు. ఈ ఆయిల్ చూపించానంటే పిండి చూపిస్తాకి వీలుగా లేదు ఇక్కడ వీడియో పెట్టుకోవటానికి, అందుకని మీకు కలిపినప్పుడు చూపించలేదండి. ఇవి కూడా చక్కగా ఏగిపోయినాయి. గ్యాస్ అయితే సిమ్లీలో ఉంది. మనం ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందామండి, రెడీ అయిపోయినాయి వాళ్ళు. చికెన్ కూర కూడా రెడీ అయిపోయిందండి, అవి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ఇవి కూడా తీసేసుకొని వడ్డం చేసుకుందామండి, టేస్ట్ చేద్దాము. ఇవి ఎలా వచ్చినాయి, టేస్ట్ ఎలా ఉందో అన్నది మా వారికి ఇప్పుడు వడ్డిస్తాను. ఇవి చూసారా, చక్కగా చిన్నగా చేసైతే పెద్ద పెద్దగా పొంగినవి వడలు చాలా బాగా వచ్చినాయి అండి. అలా చేసుకోండి, రెడీ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ కూర రెడీ అయిపోయిందని చెప్పాను కదండి, మా వారికి అయితే వడ్డం చేస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవి ఇలా కాకుండా ఎలా చేసుకోవాలో కామెంట్ పెట్టండి.